జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. October 10 World Health Mental Care Day. ఇది ఇంటర్నేషనల్లో మానసిక రోగిಗಳ చికిత్సా దినము అని ఒకటి ఆచరిస్తారు. ఆ రోజు 10th October Narendra Modi గారు ఆ World Health Mental Care Day రోజు ట్వీట్ కూడా చేశారు. మీరంతా ధ్యానం చేయండి, మానసిక స్థితి మంచిగా పెట్టుకోండి, సమాధానంగా ఉండండి, మీ మనోబలం పెంచుకోండి అని మోదీ గారు ట్వీట్ చేశారు. చాలామంది చూసి ఉండొచ్చు. ఈ ఉద్దేశం ఏమిటంటే, ఇది వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే, ఈరోజు 850 కోట్ల మంది జీవిస్తున్నారు ప్రపంచంలో. దాంట్లో 100 కోట్లు, 100 కరోడ్స్ మనోరోగిಗಳು, మానసికంగా బాధపడేవాళ్ళు, మనోరోగులు ఉన్నారంట. 100 కరోడ్స్, 100 కోట్లు ప్రపంచంలో. వాళ్ళు దాని కొరకు ఏం చెప్తారంటే, మీకు చెయ్యి గాయమైతే, కాళ్ళు గాయమైతే, వేరే దగ్గర గాయమైతే మీకు తెలుస్తుంది, పట్టి కట్టుకుంటారు. వేరే వాళ్ళు చెప్తారు, అయ్యా నీకు గాయమైంది, పట్టి కట్టు, ఇంజక్షన్ ట్యాబ్లెట్ తీసుకో, లేకుంటే అది ఉల్బణం అవుతుంది, ఎక్కువవుతుంది అని చెప్తారు. మనసుకి తగిలిన బాధ, మనసుకి తగిలిన రోగం, మనసుకి ఉన్న బాధలు అవి మీ ఎట్లా ట్రీట్మెంట్ చేసుకుంటారు? చెయ్యికైతే పట్టి కడతారు, మనసుకి ఏం చేస్తారు? మనసుకి ఎట్లా పట్టి కడతారు? మనసుకి తగిలిన గాయం ఎట్లా మానాలి? చెయ్యి గాయం మాయుతుంది, మనసుకి అయిన గాయం మాయదు. కాబట్టి వాళ్ళు వరల్డ్ హెల్త్ వాళ్ళు ఏం చెప్తారంటే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు, మనోవిజ్ఞానులు, మీరు ఫస్ట్ ఎయిడ్ కిట్ పెట్టుకుంటారు ఇంట్లో, అయోడిన్, ఒక టేపు, పట్టి, పత్తి, దూదే, ఏమైనా గాయమైతే ఇమీడియట్ ట్రీట్మెంట్ చేసేదానికి. అదే మాదిరిగా ఒక చిన్న కిట్ చేసుకోండి, మీ రూమ్లో పెట్టుకోండి. దాంట్లో ఒక డైరీ పెన్ ఉండని, ఒక చిన్న మ్యూజిక్ ప్లేయర్ ఉండని, ఆ డైరీలో మీ మనసులో ఏం బాధలు ఉన్నవి రాయండి. సమయం దొరికినప్పుడు షార్ట్ ట్రిప్ పోయి ఒక ఆనందమైన స్థలంలో మీరు ఏకాంతంగా కూర్చొని రండి. మీ ఫ్రెండ్స్, మీకు ఆత్మీయుల ఫోన్ నంబర్ దాంట్లో రాయండి. అప్పుడప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, ఫోన్లో మాట్లాడండి వాళ్ళ జతకి, మీ మనసులో బాధ చెప్పండి, కొద్దిగా బాధ తగ్గుతుంది. మంచి ఒక మ్యూజిక్ వినండి, రాత్రి పండుకునేటప్పుడు సమయం దొరికినప్పుడు ఆనందంగా మీ మ్యూజిక్ వినండి. ఇవన్నీ మనోవిజ్ఞానులు చెప్తున్నారు. అయితే మా పూర్వజులు, మన వాళ్ళు మాకు జీవన పద్ధతిలోనో చెప్పినారు, బ్రాహ్మీ ముహూర్తంలో లేండి, ధ్యానం చేయండి, నేచర్ చూడండి, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు చూడండి, పశు పక్షులు నాలుగొట్టంగా లేచి వాళ్ళు <coughs> అరుస్తుంటారు, అవి వినండి, ఇవన్నీ ఆనందం ఇస్తుంది. పరోపకారం చేయండి, ధ్యానం చేయండి, పూజ చేయండి, మెడిటేషన్ చేయండి. ఇవన్నీ మన వాళ్ళు పెద్దలు చెప్పింది. దాన్ని ఇడిచిపెట్టినందుకు ఇది సమస్య పెరుగుతున్నది, మనోరోగుల సమస్య పెరుగుతుంది. మనోరోగులు అంటే ఎర్రగడ్డల ఆసుపత్రిలో ఉన్నవాళ్ళు, ధార్వాడ మెంటల్ హాస్పిటల్లో ఉన్నవాళ్ళు మాత్రం మనోరోగులు, ఇక్కడ ఉన్నవాళ్ళంతా మంచోళ్ళని కాదు. ప్రతి ఏడవ వ్యక్తి మనోరోగియే. 20 కోట్ల మంది దేశంలో మనోరోగులు ఉన్నారంట భారతంలో, 20 కరోడ్స్.
140 కోట్ల 20 కోట్ల మంది అంటే 7 మనిషికి ఒక మనిషి వాడు మానసికంగా బాధపడేవాడు, మానసిక ఇది లేకున్నాడు. ఎవరి జతకి మాట్లాడకుండా ఏకాంతంలో శాంతంగా ఉండేది బ్రహ్మజ్ఞాని లక్షణం మాత్రం కాదు, ఇలాంటి మనోరోగులకు కూడా ఉంటుంది ఆ లక్షణం. ఎవరి జతకి మాట్లాడరు, వాళ్ళ ఇంటికి పోతే మాట్లాడరు, మా ఇంటికి వస్తే మాట్లాడరు, పెండ్లిలో కూర్చుంటే కూడా ఊరికే కూర్చుంటారు, కుర్చీ మీద ఎవరి జతకి మాట్లాడరు. వాళ్ళదే ఒక స్వభావం. వీళ్ళు కూడా మానసిక ఒక రకంగా రోగులు. కొందరు మాట్లాడితే కొట్లాటకు వస్తారు, మేము ఒకటంటే వాడు ఒకటంటే, నేను అంటే వీడంటే, ఏమంటే కొట్లాడినారే వాని దగ్గర మాట్లాడదు నాయన, వాడు మెంటలోడు, ఊరికే బీపీ ఎక్కుతుంది, వానికి ఏం అడగనే వద్దు, ఊరికే కొంచెం దూరం కూర్చో అంటారు. అది కూడా ఒక మనోరోగమే. కొందరు నవ్వేదే లేదు, అస్సలు నవ్వుతలేరు. నువ్వు ఎన్ని జోకులు అని చెప్పి ఏమని చెప్పి ఎప్పటికి కూడా చాలా గాఢ చింతలో కూర్చుని ఉంటారు. అది కూడా ఒక మనోరోగమే. కొందరు దౌర్జన్యము, గుండాగిరి, కొట్లాటలు, ఎక్కడ బస్సులో చూసినా అక్కడ చూసినా ఇక్కడ చూసినా మై మీద పోయేది, మంది కొట్టేది, అది దౌర్జన్యం, అది ఒక రీతి మనోరోగులే. హిట్లరు, ఒసామా బిన్ లాడెను, నక్సలిజము, టెర్రరిజం, వీళ్ళంతా దాంట్లో ఉన్న వాళ్ళే. వాళ్ళకు కూడా ఒక మనోరోగం. ఎవరిని చూస్తే కొట్టాలి, తన్నాలి, గుద్దాలి అనిపించడం, అహంకారం. ఆఫీస్లో విపరీతంగా లంచం తీసుకోవడం, ఏమి తెలవనట్లు ఉండడం, మళ్ళీ అయ్యప్ప మాలలు ఆ మాలలు వేసుకుంటా తిరుక్కుంటా సమాజంలో ఎవరికి తెలపనట్లు పైసలు తినేది మాత్రం తినేది, ఇది కూడా ఒక మనోరోగం. అధికారము అహంకారము నుంచి ఒక మదంలో ఎప్పటికీ ఉండేది, అది ఒక మనోరోగమే. ఎమ్మెల్యే ఎంపీలు కానీ పెద్ద పెద్ద పోస్టులు వచ్చేస్తే వాళ్ళ అహంకారం లేదు, వాళ్ళ దాంట్లోనే వాళ్ళ వెనక పోలీసులు గిలీసులు అది ఇది వచ్చేస్తే కొయ్ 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 లైట్ వచ్చేస్తే ఇంకా అది ఒకరికి మనోరోగంలో వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా ఎవరి చేత ఇంట్లో వాళ్ళకి బంధు పరివారం ఎవరికి మాట్లాడరు, అది ఒక రీతి మనోరోగమే. ఇవన్నీ సమాజంలో ఉన్న వాళ్ళు మాకు కనిపిస్తారు చాలామంది. వీళ్ళంతా ఒక్క రకంగా ఒక 7 మనిషిలో ఒక మనిషి మనోరోగిగా ఉంటాడంట. ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తారు. మన పూర్వీకులు చెప్పినట్టు మేము దానము, ధర్మము, మంచి కార్యాలు, సత్సంగము, నవ్వడము, అందరి చేత కూర్చొని మాట్లాడడము. వాళ్ళు ఇంకోటి ఏం చెప్తారంటే, మీకు ఆత్మీయంగా ఉన్నవాళ్ళు, మీకు మీరు పోతే సంతోషపడేవాళ్ళు దగ్గర పోయి రోజు ఒక 15 నిమిషాలు కూర్చొని రాండి, మీ హెమోగ్లోబిన్ పెరుగుతుంది, మీకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీరు పోతే సంతోషపడేవాళ్ళు, అయ్యో నాయన రా కూర్చో, ఎప్పుడు వచ్చినావు, ఆరోగ్యం ఎట్లుంది, అమ్మ ఎట్లుంది, నాయన ఎట్లున్నాడు అని మీ గురించి అడిగేవాళ్ళు. అలాంటి వ్యక్తుల దగ్గర పోయి కూర్చోండి, రోజు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు గడపండి. అది కూడా ఒక రీతి మీకు మానసిక స్థితిని పెంచుతుంది. ఇవన్నీ మన పెద్దలు మనకు చెప్పిండ్రు. ఈ రీతి చిన్న చిన్న విషయాలు మేము మార్పు చేసుకోవాలి జీవితంలో. 24 గంటలు పైసలు, డబ్బు సంపాదనే జీవితం కాదు. జీవితం అంటే 100 ఇయర్స్ మేము ఇక్కడ భగవంతుడు మానవ జన్మం ఇచ్చిండు. ఎన్నో 84 లక్షల కోట్ల కాలచక్రములు తిరిగిన తర్వాత ఈ మానవ జన్మం వస్తుంది. దీన్ని వృధా చేయకుండా పరోపకారం చేస్తూ, నవ్వుతూ, అందరి జతకి మాట్లాడుతూ, మనమన వాళ్ళ జతకి ఆత్మీయంగా ఉండు, ఇంకొకరికి ఏమైనా మంచి కార్యాలు చేస్తూ దేశము ధర్మం గురించి ఆలోచన చేసే ఒక మనస్థితిని పెంచుకోవాలి. సమాధానంగా ఉండాలి, శాంతంగా ఉండాలి, పరోపకారం చేస్తూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి, అందరి చేతకు మాట్లాడుతూ ఉండాలి. ఇవన్నీ మంచి లక్షణాలు. ఇవన్నీ మానసిక రోగి లక్షణాలు కాదు. కాబట్టి ఇలాంటివి ఇది చేసుకోండి. మనసు శరీరం మీద చాలా ప్రభావం చేస్తుంది. మీరు చూడండి, మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. ఒక కప్ చాయ్ మీ వాళ్ళకి ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇవ్వండి, ఆయన చాయ్ తాగుతాడు. మీరు ఊరికే లోపల పోయి రండి, మళ్ళీ చెప్పండి, అరే చాయ్ తాగుతారే అంటే, అవు తాగుతీ, అయ్యో దాంట్లో ఈగ పడిండే, మీకు చెప్పేది నేను మర్చిపోతే ఇంకోటి చేసుకుని వద్దామనేటాళ్ళకి మీరు తాగేసినారు, అయ్యయ్యో నేను తీసింటే ఈగ పడిండే ఆ ఛాయ్లో అంటే. అది ఈగ పడి లేకుంటే అది ఊరికే చెప్తే చాలు, ఆయనకి బ్రెయిన్లో మనసులో ఒక <clears throat> ఇది చాలా అయితే 90% జనరల్ వామిటింగ్ చేసుకుంటారు, కక్కుకుంటారు ఒక అర్ధ గంటలో. ఇది మనసు మీద, శరీరం మీద మనసు ప్రభావం చేస్తుంది. కాబట్టి మనసు మంచిగా పెట్టుకోండి, మనసు ప్రశాంతంగా పెట్టుకోండి, మనసు ఆనందంగా పెట్టుకోండి, నవ్వుతూ ఉండండి, పరోపకారం చేయండి, మంచి పనులు చేయండి, దేవుని నామస్మరణ చేయండి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.